నమస్తే. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు వచ్చాయి, అదేవిధంగా పార్లమెంట్ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయాయి. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి. అయితే గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికలపైన ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు? రెండు సార్లు ఓట్లేశారు, మరి సర్పంచ్ ఎన్నికలు కూడా రాబోతున్నాయి, వారి అభిప్రాయం ఏంటి అనే అంశాన్ని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉమ్మడి నల్గొండకు సంబంధించి జిల్లాలో ఉన్నాము. సో గ్రామాలలో సర్పంచ్ ఎన్నికలపైన ప్రజలు ఏమనుకుంటున్నారు, వాళ్ళ స్పందన ఏందనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు బాబాయ్?
నా పేరు అంతటి అదే.
మొన్న అసెంబ్లీ ఎన్నికలు ఓట్లేసిర్రు, పార్లమెంట్ ఎన్నికలు ఓట్లేసి ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, ఎట్లుంది కాంగ్రెస్ గవర్నమెంట్?
ఏం చేసినా లాభం లేదు. ఆయనకి కూడా ఓటు వేయడు, ఆయన ఓటు వేయడు. ఆయన ఇచ్చిన ఆయన యాభై నాలుగు అన్ని కూడా ఏమన్నాడట, అన్ని ఒప్పుకునే దాన్ని ఏది ఇయ్యడా? రైతు బంధు లేదా, రుణమాఫీ లేదా, ఏది లేదా. ఇంకా నాకు రేషన్ కార్డు కూడా లేదు ఈ ఊళ్ళో. నా ఇంట్లో ఎనిమిది ఓట్లు ఉన్నాయి, నాకు రేషన్ కార్డు లేదు. ఏ ఏమనంటే ఓడి ఇస్తాడు
రేషన్ కార్డు లేదా?
లేదు నాకు.
ఇస్తున్నామంటారు కానీ ప్రభుత్వం.
ఎవరికి ఇస్తాడో ఎవరికి ఇస్తాడో ఏం పడ
మొన్న గ్రామ సభలు అప్లై చేసుకోలేదా మరి మీరు?
చేసిన ఆయన వస్తుందో ఆ ఏడవారు వేస్తారు, నాకు ఓడి ఇయ్యడు. నా
అడగపోయినా మరి మీ ఎమ్మెల్యేలను వాళ్ళ వీళ్ళని కలుస్తుంది ఊర్లోకి.
ఏ అమ్మాయిలు దానికి పోతే ఓడు నమ్మ నమ్మడు, నా కొడుకే వాళ్ళు ఉంటాడు. ఏం ఫాయిదా లేదు.
ఏం ఫాయిదా లేదా? సరే మరి ఎట్లుంది? వన్ ఇయర్ అయిపోయింది కదా.
ఏమని ఏడు దాచిన కొంగడ అన్నీ ఉంది, అన్నీ కూడా ఏమన్నట్టు ఇది ఇస్తా అది ఇస్తా అని పొంగనాలు తెంగి ఏడాసిన కొంగడ అన్నీ ఏ లేవు.
వస్తలేవు పథకాలు? రైతు బంధు వస్తుందని అన్నారు.
రైతు బంధు లేదు, బంధు లేదు, ఏది లేదు. మండల మండలానికి ఒక కూర అన్నాడు ఆయన. ఏడు రావాలి, ఇన్ని మండలాలు ఉన్నాయి. నాలుగేళ్ళు అయిపోద్ది అయిపోతుంది. మండలానికి ఒక కూర వేసుకుంటూ పోతాయి అంతేనా? సంవత్సరానికి ఒక కూర వేస్తాడు. ఈ నాలుగు సంవత్సరాలు అయిపోతాయి. ఏడనిస్తాడు ఆడు?
అంతేనా?
రుణమాఫీ రుణమాఫీ సగం వేసి సగం కాలే,
రుణమాఫీ సగం వేసి సగం వేయలేదా?
సగం వేసి సగం అయింది. ఏడు ఏం చేస్తాడు? అన్ని సగం సగం వేసి ఏం చేయాలి ఆడు? అభిప్రాయం లేదు.
మరి ఎట్లుంది సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కానీ మరి ఎట్లా?
ఆడికి కూడా ఒకటే సర్పంచ్ చేస్తాడు. ఆడు డిపాజిట్ మునుగుతాడు, మునిగినాడు. ఏమి కానీ ముఖం చూసి వేయవలసింది కానీ ఈ పార్టీ మట్టి అయితే వేయడు. కాంగ్రెస్ను బట్టి ముఖం చూసి చేసేటోడైతే లేడు.
గ్రామాలలో ఏరు
ఏ ఏరు ఏరంటే ఏరు.
ఎందుకే అప్పుడే అంత వ్యతిరేకత వచ్చిందా?
అరే వచ్చింది అటు చేసింది అట్లా. రోజు ఒక అబద్ధాలు పుట్టాడు, అబద్ధాలు ఆడతాడు. ఏందా లేడు ఆడు మనిషి ఆయన.
అబద్ధాలను మీరంటారు, ప్రజాపాలన చేస్తున్నామని ప్రభుత్వం.
ప్రెసిడెంట్ పాలన
ముఖ్యమంత్రి కదా, అట్లా తిట్టొద్దు కదా.
ఓ మంత్రి కూడా ఆడు ఆడేది మాకు పెట్టింది. ఆడేం చేయనివాడు ముఖ్యమంత్రి ఏమవుతాడు, ఏమోడవుతాడు.
నువ్వు
మరి నీ కడుపుగా ఎందుకు ఎందుకంత ఆవేదన వస్తుంది? ఎందుకు, దేనికోసం చెప్పు? ఏం వస్తలేదు చెప్పు మీకు?
ఏం లేదే నాకు, ఊళ్ళో ఉన్నట్టే ఇల్లే ఉంది కానీ ఏది లేదు.
పింఛన్ కూడా వస్తలేదా?
పింఛన్ ఎక్కడ? ఇప్పుడు రేషన్ కార్డే లేదా అంటే పింఛన్ అంటే పోతుంది.
అంతేనా?
రేషన్ కార్డు కూడా లేదు నాకు.
ఏం చేస్తుంటావు మరి?
ఊగినే తిన తిరిగా అయిపోయింది. బొమ్మాయికి పోయి పోయినా కొన్ని రోజులు చేతనైన రోజులు చేసుకున్న కూలినాలి ఇప్పుడు ఇప్పుడు చేత కాకుండా అయింది వచ్చిన. ఇక్కడనే ఇంటికాడనే ఉంటా. ఇప్పుడు ఇక్కడ తింటా, ఇంటికి ఆడికెళ్ళి ఇంటికి వచ్చి తెరిసేపు కూర్చొని పోతా.
మరి అట్లయితే రెక్క డొక్క ఎట్లా ఆడుతుంది మరి? మరి కడుపులోకి ఎట్లా రావాలి అట్లయితే?
ఇక ఏదైనా దొరక ఎవడన్నా పోయాడా? నీరు పోసిన నారు పోస్తాడు కదా.
పొలం ఉందా మరి ఏమన్నా?
పొలం లేదు, భూమి ఉంది, భూమి ఉంది కానీ పొలం లేదు.
ఆ పొలం అది భూమి ఉందా? ఆ భూమికి రైతు బంధు పడితే ఆసరా అయ్యేదా?
ఆసరా అయ్యేది సంవత్సరం నుంచి అది లేదు. ఆయన
పోనీ మీ మండలంలో ఎవరికైనా పడ్డాయని రైతు భరోసా?
మా మండలంలో వాళ్ళకి ఒక కొత్తపురంలో పడ్డాయి ఒకటి మొన్న అంటారు, అది నిజమా అబద్ధమా తెలియదు.
ఇబ్బంది అవుతుందా రైతు బంధు రాలేక?
చాలా ఇబ్బంది కదా. ఏమైనా సొంటోడు ఇంత భూమినే కౌలుకి ఇచ్చుకుంటే దాని అంటకి ఇది వస్తే ఆసరా అయ్యేది.
మీకు రేషన్ కార్డు రాలేదంటున్నారే, ఇప్పుడు కనీసం ఐదు వందల సిలిండరు ఫ్రీ కరెంట్ అని వస్తుందా?
అది కూడా లేదు నాకు, అది
అంతేనా?
అన్ని పైసలే వాయ, మాకు అన్ని పైసలు.
కూడా లేదు.
అంతేనా? ఏమనుకుంటారు మరి మొత్తానికి జనాలు ఏమనుకుంటారు కాంగ్రెస్ పైన?
జనాలకి నేను నా వరకైతే నేను చెప్తున్నాయా, జనాలతో ఒకరిని ఉన్నట్టు మన మనుషులు ఎట్టట్టుందో. నేను ఈడ ఉన్న ఇద్దరు ముగ్గురు ఒక ఆయన లేచిపోయాడు, ఇక ఈయన మనుషులు ఎట్టు ఓ మనిషి మనిషికి పరకు ఉంటుంది అంతేనా?
అంతే అంటావు. మరి సరే సర్పంచ్ ఎన్నికలు ఎట్లుండబోతాయని అంటారు, ఎట్లా చెప్తావు?
ఇక చెప్పలేము నాయన ఎట్లా జరిగేది ఏం కదా. మనుషుల మధ్య ఉంటుంది, మనుషుల మధ్య ఆడు నిలబడే క్యాండిడేట్ మధ్య ఉంటుంది.
అంతే, కాంగ్రెస్ పార్టీది ఏం లేదంట.
ఓ పార్టీ ముఖం చూసాడు అయితే నేనైతే తొంభై తొమ్మిది శాతం అనుకుంటున్నా.
కులగణన చేసిరంట కదా, ఎట్లుంది బాబాయ్?
అది ఎటు చేసి ఉండదు పాడ, నేనైతే రాపియలే. కులగన కులగన
కులగణన
రాసుకోపోయారుగా, నేనైతే ఏం చెప్పలేడు. నా ఇంట్లోకే రానియలేదు. ఇదివరకే రాసుకోపోయి నా రేషన్ కార్డు పోగొట్టినాడు రాసుకోపోయినాడు. ఇక అందుకనే నన్ను ఇంటికి ముంగలు నివాడకంటే నా కొడుకు చెప్పి రాపిచ్చినట్టు.
ఇంట్లోకి రానియలే నువ్వు. ఇంట్లో కోసం దరఖాస్తులు పెట్టుకుని వచ్చినాయా మరి?
నీ అమ్మ నాకు రేషన్ కార్డు కాదు లేదా అంటే ఇంట్లోకి ఓ మా ఊళ్ళో ఓనికి రాలే.
అంతేనా?
ఓ పదహారు ఇంట్లో వస్తాయి అన్నారు, అది కూడా మేము ఎప్పుడో నమ్మకం లేదు. నేను చెప్తున్నాగా, మండలానికి ఒక కూర అన్నప్పుడు సంవత్సరానికి ఒక మండలం పెడతాడు అంతే. ఆయన నాలుగేళ్ళలో వెళ్ళిపోతాడు, ఆడేమిస్తాడే.